హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో టమాటో వేయకుండా చింతపండుతో మన గోదావరి స్టైల్లో చారుని ఎలా తయారు చేస్తారో చూపించబోతున్నాను. చిన్నపిల్లలకి పెట్టడానికి వీలుగా ఎక్కువ ఘాటు లేకుండా హెల్తీగా చేయబోతున్నాను. Veg and non veg curries చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ చారు చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. దీనికోసం ఒక బౌల్లో చింతపండుని శుభ్రంగా కడిగి పెట్టుకుని కొంచెం వాటర్ వేసి పది నిమిషాల పాటు నానబెట్టాలి. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే చారుని ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అందులో ఈ నానబెట్టిన చింతపండు రసాన్ని బాగా కలిపి గిన్నెలో వేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుని మరలా ఒకసారి కలుపుకుని ఎక్స్ట్రాగా వచ్చిన చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. చింతపండు పులుపును బట్టి చారులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. సుమారుగా రెండు పెద్ద గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పును వేస్తున్నాను. మీరు మీ రుచికి సరిపడా సరిచూసుకుని సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకోవాలి. పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. ఇందులోనే చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోండి. చారులోకి ఇలా బెల్లం వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ గిన్నెను స్టవ్ మీద ఉంచి మరగనివ్వాలి. ఇలా కొంచెం మరుగుతూ ఉన్నప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు ఇలా చిన్న ఆకులతో లేతగా ఉన్నది అయితే కాడలతో పాటు వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ బాగా వస్తుంది. గరిటతో ఒకసారి మొత్తం బాగా కలిసేలా ఇలా కలుపుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకోవాలి. చారులోకి ఇలా ధనియాల పౌడర్ వేసుకోవడం వలన చిన్నపిల్లలకు పెట్టినప్పుడు అరుగుదల తొందరగా వస్తుందండి. దీనిని ఇలా మూత పెట్టకుండా మరొక ఐదు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తరువాత దీనిని పక్కకు తీసుకుని తాలింపు కోసం ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు ఎండుమిరపకాయలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని మరొకసారి వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఫైనల్గా ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకుని తాలింపు మొత్తం చిటపటలాడేలా బాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ వేడివేడి తాలింపులోకి మనం ముందుగా మరిగించి పెట్టుకున్న చారుని వేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే తింటున్నప్పుడు నోటికి కొంచెం తీయగా పుల్ల పుల్లగా ఉండే కమ్మటి చారు రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో కనుక మీకు యూజ్ అయింది అని అనిపిస్తే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.